సంకట్లోకి చెనక్కాయ పచ్చడి చేశాను. రాయలసీమలో ఇట్లా చేసుకుంటారు, చాలా ఈజీ. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం కడిగేసుకున్నాను. దాని తర్వాత ఆయిల్లో ఎండుమిరపకాయలు వేసేసి ఫ్రై చేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరుశనగపప్పు వేసుకోవాలి. వేరుశనగపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక 30 సెకండ్స్కి అలా చింతపండు ఉంటుంది కదా, చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని కొంచెం లైట్గా ఒక 30 సెకండ్స్ మగ్గనిచ్చి దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. దాంట్లో మనం సాల్ట్, వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ 3-4 రెప్పలు అవి వేసుకోవాలి. దాని తర్వాత వన్స్ మీకు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటారు కదా, లాస్ట్లో ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ వేసి జస్ట్ వెనక్కి తిప్పండి. అంటే మొత్తం ఫుల్ గ్రైండ్ చేయొద్దు, జస్ట్ కచ్చాపచ్చాగా ఆనియన్ గ్రైండ్ నలగాలి అంతే.